Sankranti offers అయిపోయాయి, హర్షియాన్ కలెక్షన్స్లో ఆఫర్స్ ఏమీ లేవు అనుకుంటున్నారా? లేదండి, మీకోసం బిలో ఫైవ్ హండ్రెడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. అంతకంటే ముందు welcome to my channel harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ అయితే చేసేయండి. ఓకేనా? మీరు చూస్తున్నారు కదా, చాలా తక్కువ ప్రైస్తో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ అయితే చూస్తున్నారు. మోస్ట్లీ ఈరోజు వీడియోలో పెండెంట్స్ అండ్ నెక్ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అది కూడా బిలో ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఉంటుంది. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఓకేనా? అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. మీరు కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదండి జ్యువెలరీ ఎంత బాగున్నాయో, సూపర్ కలెక్షన్ అయితే ఉంది ఈరోజు. మీకు ఏ కలెక్షన్ నచ్చిందనే విషయం కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయచ్చు. అండ్ మీకు ఇష్టమైన ఎవరైతే మీరు మన వీడియోని వాచ్ చేస్తున్నారు కదా, మీకు ఎవరైతే టూ మెంబర్స్ ఎవరైతే ఫేవరెట్గా మీ పర్సనల్గా ఇష్టమైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి టూ మెంబర్స్కి షేర్ అయితే చేసేయండి. షేర్ చేసి నెక్స్ట్ గివ్ అవేలో మీరే విన్నర్ అవ్వచ్చు. నేను ఫిఫ్టీ కే అయినప్పుడు గివ్ అవే తీస్తానని చెప్పాను కదా, గివ్ అవేలో పార్టిసిపేట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫేవరెట్ ఎవరైతే friends and family members two members ఉంటారు కదా, వాళ్ళకి మన ఛానల్ని షేర్ చేయండి. మీరు చూస్తున్న జ్యువెలరీ కలెక్షన్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. స్టోన్ వైజ్గా కానీ, బీడ్స్ వైజ్గా కానీ, పెరల్ కానీ, అండ్ మనం యూజ్ చేసే పాలిషెస్ కానీ చాలా మంచి క్వాలిటీతో అయితే ఉంటాయండి. చాలా అంటే చాలా ఎక్కువ ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి మన హర్షియాన్ కలెక్షన్స్లో. మీకు కావాలి అంటే పర్సనల్గా షేర్ చేస్తాను, మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఓకేనా? మన ఇన్స్టా పేజ్ లింక్ అయితే ఇచ్చాను. మీకు ఎవరికైతే డౌట్ ఉందో, మీకు ఎవరైతే ఫీడ్బ్యాక్స్ చూడాలి అనుకుంటున్నారో ఒకసారి ఇన్స్టాని ఫాలో అవ్వండి. ఫీడ్బ్యాక్స్ అనేటివి ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నాను అండ్ మన కమ్యూనిటీ పోస్ట్లో కూడా పోస్ట్ చేస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. ఓకేనా? చాలా అంటే చాలా కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అండ్ వీడియోలు కూడా ఉన్నాయండి మన దగ్గర. బెస్ట్ బెస్ట్ క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాము మనము. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. హోల్సేల్ ప్రైజెస్ అంటున్నాను కదా, మీరు చెక్ చేసుకోవచ్చు ప్రైజెస్ మార్కెట్లో ఎక్కడైనా ఈ కాస్ట్కి ఇస్తున్నారా లేదా అని చెప్పేసి. సో మీరు చెక్ చేసుకొని ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అంటే నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్తో ఉన్నాయి కదా జ్యువెలరీ కలెక్షన్. మీకు నచ్చే ఉంటాయి అనుకుంటున్నాను. నచ్చిన ఐటెం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ అడిగి ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి అంటే మీకు నచ్చిన కలెక్షన్, ఓకేనా? మీరు సింగిల్ పీస్ తీసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. లేదా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది అవైలబుల్గా ఉంది మన దగ్గర. మీరు ఆర్డర్ పెట్టుకున్నాక సెవెన్ టు టెన్ డేస్లో ఆర్డర్ రిసీవ్ అవుతుంది, లేదా టెన్ టు ట్వెల్వ్ డేస్లో ఆర్డర్ రిసీవ్ అవుతుంది.
మీకు ఇలాంటి కలెక్షన్ హోల్సేల్ ప్రైజెస్లో కావాలి అనుకుంటే మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఉండండి. ఫిఫ్టీ కే అయినప్పుడు గివ్ అవే తీస్తానని చెప్పాను కదా, మీరందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసి తప్పకుండా మీరు ఎక్కడ నుండి మన వీడియోని వాచ్ చేస్తున్నారనే విషయం కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ లైక్ నెంబర్ కూడా ఎంటర్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ నెంబర్ ఎంటర్ చేసి కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయొచ్చు. ఓకేనా? మీరు చూస్తున్నారు కదా జ్యువెలరీ కలెక్షన్ అన్నీ. ఇంకా చాలా మంచి ఆఫర్స్తో అయితే నేను వచ్చేస్తాను మీకోసము. ఈ ఆఫర్ వ్యాలిడిటీ వచ్చేసి ఓన్లీ టూ డేస్ మాత్రమే ఉంటుందండి. ఈ ప్రైజెస్కి మాత్రమే టూ డేస్ ఆఫర్ అయితే ఉంటుంది. సో లేట్ చేయకుండా ఆఫర్ని చూసిన వెంటనే మీకు నచ్చిన కలెక్షన్ని లేట్ చేయకుండా ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంది. ఈచ్ డిజైన్ వచ్చేసి ఫిఫ్టీ పీసెస్, సిక్స్టీ పీసెస్ అలా ఉన్నాయి. సో లేట్ చేయకుండా చూసిన వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ అడిగి ఆర్డర్ పెట్టుకుంటారని అనుకుంటున్నాను. అలాగే వీడియోని పూర్తిగా చూసారా? అయితే వెంటనే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.